Hi friends, good morning. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? నేనైతే బాగున్నాను ఫ్రెండ్స్. నేను ఇప్పుడు రవ్వ ఉప్మా చేస్తున్నాను, గోధుమ రవ్వ ఉప్మా. ఆయిల్ అయితే పెట్టుకున్నా, పోపు వేసుకున్నా, తాలింపు అయితే కాలింది ఫ్రెండ్స్. క్యారెట్, క్యాప్సికమ్, పచ్చిమిర్చి, అల్లం, ఆనియన్, టమాటా, కరివేపాకు, అంతే. తాలింపు అయితే కాలింది ఫ్రెండ్స్. కొంచెం సాల్ట్ వేసుకున్నాం. రవ్వ కూడా వేసేసుకున్నాం ఇందులోనే. ఫస్ట్ రవ్వ కొంచెం వేసుకున్నాం. గ్లాసున్నర రవ్వ తీసుకున్నాను. దీన్ని అయితే కలిపేసుకున్నాం ఒకసారి. ఇలా కలిపేసుకోవాలి. రవ్వ వేయించుకుంటే టేస్ట్ వచ్చింది. రవ్వ అయితే వేగింది, మంచి స్మెల్ వస్తుంది. ఏ గ్లాస్తో తీసుకున్నామో రవ్వ ఆ గ్లాస్తో మూడు గ్లాసులు వాటర్ వేస్తున్నాను. త్రీ గ్లాస్ వేసుకోవాలి. మా అయితే రెడీ అవుతుంది ఫ్రెండ్స్. డిఫరెంట్గా చేశాను కదా, రవ్వ వేయించుకుంటే టేస్ట్ వచ్చింది. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొత్త వాళ్ళు సబ్ చేయండి, లైక్ ఇవ్వండి. ఉప్మా అయితే రెడీ అయింది ఫ్రెండ్స్. నేనైతే డిఫరెంట్గా చేసే కదా, రవ్వ వేయించుకొని ఫస్ట్ అందరం అయితే నీళ్ళల్లో వేసేస్తాం రవ్వ. నేను ముందు రవ్వ వేసి వేయించాను, అదే డిఫరెంట్గా చేశాను. కారపొడి అయితే వేస్తున్నాం ఇందులో. మీరందరూ అయితే ఎలా చేస్తారు ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో పెట్టండి. నేనైతే ఇలా చేశాను రవ్వ వేపి. నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, కొత్త వాళ్ళు సబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ అయితే క్లిక్ చేయండి. లెమన్ అయితే వేసుకుందాం కొంచెం. నా లాంగ్ వీడియో అయితే తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, అందరికీ బాయ్ బాయ్. పక్కన ఉన్న బెల్ అయితే క్లిక్ చేయండి, ప్రతి వీడియో వస్తుంది మీకు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.